అందరికీ నమస్కారం. కథ మాతృ ప్రేమ, రచయిత హోతా పద్మినీదేవి గారు. ఇక కథలోకి వెళ్ళిపోతామా మరి? సూర్యమిత్ర నడుపుతున్న మారుతి జిప్సీ రెట్టింపు వేగంతో కొట్టుకుంటున్న అతని గుండె వేగంతో పోటీ పడుతోంది. స్టీరింగ్ మీద ఉన్న అతని చేతులు ఉద్వేగంతో కంపిస్తున్నాయి. పది నిమిషాల క్రిందట డాక్టర్ రోజీ ఫోన్లో చెప్పిన ఆ వార్త అతడిని ఎంత కలవరపరిచింది అంటే అతను కనీసం మాసిన షర్టును కూడా మార్చుకోకుండా హాస్పిటల్కి ప్రయాణమయ్యాడు. డ్రైవింగ్లో నిదానమే ప్రధానం అని నమ్మే అతను ఆ రోజు ఎంత స్పీడ్గా నడుపుతున్నాడో అతనికే తెలియదు. ఒక్క కుదుపుతో ఆగింది హాస్పిటల్ ఆవరణలో ప్రవేశించిన జిప్సీ. డోర్ తెరుచుకుని ఒక్క ఉదుటున క్రిందికి దిగాడతను. పరుగులాంటి నడకతో మెటర్నిటీ వార్డు దగ్గరికి చేరుకున్న అతనికి నర్సు మేరీ ఎదురయ్యింది. గత వారం రోజులుగా డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్న తన భార్యని కంటికి రెప్పలా చూసుకుంటున్న నర్సు ఆమె. సిస్టర్, నా భార్య. అతడి గుండె గొంతుకలోకి వచ్చిన క్షణాలవి. ప్రసవించారు ఆడపిల్ల. ముక్తసరిగా చెప్పిన నర్సు ముందుకు వెళ్ళబోయింది. ఆడపిల్ల. ఆనందం అవర్ణమైంది. గుండె నిండిన సంతోషం చెలియలు కట్టలేని ప్రవాహమైంది. తను ఒక బిడ్డకి తండ్రయ్యాడు. పెళ్ళైన పన్నెండేళ్లకి. పిల్లల కోసం కలలు కని ఎన్నో ఆశలు పెంచుకొని ఆ ఆశ నిరాశ చేసుకుంటున్న తరుణంలో తన భార్య హారిక తనను తండ్రిని చేసింది. అతని మెడలో ఉన్న బంగారు గొలుసును తీస్తూ సిస్టర్ అని పిలిచాడు. ఆ శుభవార్తని తనకి చెప్పిన నర్సుకి కానుకగా ఆ గొలుసు ఇవ్వాలని అతని ఉద్దేశం. నర్సు వెనుతిరిగింది. అప్పుడే వెనుక నుంచి డాక్టర్ రోజీ పిలిచిందతన్ని. మిస్టర్ సూర్యమిత్ర. సూర్యమిత్ర సంతోషంతో దీప్తివంతమైన ముఖంతో thank you doctor, thank you very much అన్నాడు. పాపని చూస్తారా అడిగింది డాక్టర్ రోజీ. ఆవిడ ముఖం గంభీరంగా ఉంది. సూర్యమిత్ర గుండె క్షణకాలం కొట్టుకోవడం ఆగినట్టయింది. డాక్టర్ ముఖంలో ఆ గాంభీర్యం ఎందుకు? ఏమైంది పాపకి? అతడి వెన్నెముకలో మంచుకట్టలు పెట్టినట్టు వణికిపోయాడు. డాక్టర్, ఎలా ఉంది పాప? ప్లీజ్ చెప్పండి ఆదుర్దాగా అడిగాడు. డాక్టర్ రోజీ మౌనంగా ముందుకు నడిచింది. ఆ మౌనం అసహజంగా ఉంది అతనికి. రూమ్ నంబర్ త్రీ ఫిఫ్టీన్ ముందు ఆగింది డాక్టర్ రోజీ. సూర్యమిత్ర ఆమెను అనుసరించాడు. లోపల బెడ్ మీద హారిక ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. పక్కనే క్రెడిల్లో అప్పుడే పుట్టిన పసికందు. డాక్టర్ క్రెడిల్ నుంచి పాపను తీసి సూర్యమిత్రకి అందించింది. చూడండి. లక్ష వోల్టుల విద్యుత్ సాకు తగిలినట్టయింది అతనికి. డాక్టర్! ఆక్రందనలా ఉంది అతని స్వరం. పాప అతను నిలువెల్లా కంపించిపోతున్నాడు. మల్టిపుల్ అబ్నార్మాలిటీస్లో పుట్టింది. మీది మేనరికమా? కాదు, హీనస్వరంతో అన్నాడు. మేనరికాలలో ఇలాంటి పిల్లలు పుట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మీ విషయంలో ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావడం లేదు. సూర్యమిత్ర విహ్వలంగా తన చేతులలో అమాయకంగా నిద్రపోతున్న ఆ పాపని చూస్తున్నాడు. లేత గులాబీ రంగు వంటి ఛాయతో గుండ్రని ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, నల్లటి వత్తైన జుట్టుతో, కుడుబుగ్గ మీద విధాత పెట్టిన దిష్టి చుక్కలా ఉన్న కుంకుడు గింజంత పుట్టుమచ్చతో రబ్బరు బొమ్మలా ఉన్న ఆ పాపకి కాళ్ళు చేతులు సరిగ్గా లేవు. ఆపరేషన్ చేసి పాప కాళ్ళు చేతులు మామూలుగా చెయ్యొచ్చు కదా డాక్టర్? డాక్టర్ రోజీ నిస్పృహగా తల విదిలించింది. కాళ్ళు చేతులు పైకి కనిపిస్తున్న లోపాలు. పాప అవిడితే కాదు, మోగావడానికి కూడా అవకాశాలున్నాయి. నాలుక కూడా సరిగ్గా లేదు. అతని కళ్ళ నుంచి రెండు నీటి బొట్లు జారి పాప నుదిటిపై పడ్డాయి. ఏది సత్యం, ఏది అసత్యం? క్షణం క్రిందటి ఆనందమా, ఇప్పటి విషాదమా? బలవర్ధకమైన తిండి, ఆరోగ్యకరమైన వాతావరణం, ప్రతి నెల డాక్టర్ చెకప్, మందులు, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా పాప ఇలా పుట్టడానికి కారణమేమిటి? ఎక్కడుంది లోపం? నాలుగవ నెలలో స్కానింగ్ తీయించుకుని ఉంటే ఫీటస్ అబ్నార్మాలిటీస్ తెలిసి ఉండేవి. అప్పుడే అబార్షన్ చేయించుకుని ఉంటే. డాక్టర్ స్వరంలోని సానుభూతి అతడి గుండెను కోస్తోంది. భగవంతుడా, ఎందుకిలా చేశావు? అతని హృదయం మూగగా రోదిస్తోంది. హారిక నెల తప్పిన దగ్గర నుంచి నెలలు నిండే వరకు ఆమెను చూస్తున్న డాక్టర్ అమ్మ నెల క్రిందటే అమెరికా వెళ్ళిన ఆమె ఎప్పుడూ స్కానింగ్ విషయం ప్రస్తావించనే లేదు. ఒకటి రెండు సార్లు హారిక స్కానింగ్ తీయించుకుంటానని అడిగింది భర్తని. దేనికి స్కానింగ్? కడుపులో ఉన్నది ఆడో మగో తెలుసుకోవడానికేగా. పుట్టబోయేది పాపో బాబో ముందుగా తెలిస్తే థ్రిల్ ఉండదు హారిక. వద్దు, నాకు ఇష్టం లేదు అభ్యంతర పెట్టాడు సూర్యమిత్ర. తను అనుభవిస్తున్న థ్రిల్ ఇదా? సూర్యమిత్ర మనసును వేదన మెల్లిత్రిప్పుతోంది. నా భార్య పాపను చూసిందా డాక్టర్? అడగలేక అడిగాడతను. చూశారు. పాప అన్ని అవకరాలతో పుట్టిందని బాధపడుతుంటే ఆవిడ మెంటల్గా డిస్టర్బ్ అవకూడదని పెద్దినిచ్చాను. పది నిమిషాల తర్వాత అతను డాక్టర్ రోజీ కన్సల్టింగ్ రూంలో ఆవిడకెదురుగా విషణ్ణ వదనంతో కూర్చుని ఉన్నాడు. పాప భవిష్యత్తు ఏమిటి డాక్టర్? అన్ని అంగవైకల్యాలతో పుట్టిన పిల్లలు బ్రతకడం అరుదు. బ్రతికిన నెలలు లేదా కొన్ని సంవత్సరాలు. కొన్ని క్షణాల విరామం తర్వాత అన్నాడతను. పాపని నేను ఇంటికి తీసుకువెళ్ళను డాక్టర్. ఏ అనాథ శరణాలయంలోనూ వదిలిపెడతాను. చివ్వున తల ఎత్తి చూసింది డాక్టర్ రోజీ.
నేను మీకు కసాయివాడిలా కనిపించవచ్చు డాక్టర్, కానీ అన్ని అవయవ లోపాలున్న పాపని ఎలా పెంచమంటారు? అసలు ఆ పాప నా పాప అని అనుకుంటే ఆ ఊహకే నా ఒళ్ళు చల్లదరుస్తోంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. సూర్యమిత్ర కళ్ళ వెంట నీళ్లు. డాక్టర్ అతని బాధను అర్థం చేసుకున్నట్టు జాలిగా సానుభూతిగా చూసిందతన్ని. ఓకే, మీ ఇష్టం. నా భార్యకి ఇప్పట్లో మెలకువ రాదు కదా డాక్టర్? రాదు. ఆ ఇంజెక్షన్ ప్రభావం మరో గంట దాకా ఉంటుంది. ఈలోగా పాపను తీసుకువెళ్తాను. స్పృహ వచ్చాక మీ భార్య పాప కోసం అడిగితే? సందేహంగా అడిగింది డాక్టర్ రోజీ. పాప చనిపోయిందని చెప్పండి. సూర్యమిత్ర స్వరం గాద్గదికంగా ఉంది. పది నిమిషాల తరువాత అతను డ్రైవ్ చేస్తున్న మారుతి జిప్సీ అనాథ శరణాలయం వైపు వెళ్తోంది. నాకు నా పాప కావాలి, తెచ్చి ఇవ్వండి, నా పాపని నాకు ఇవ్వండి, హారిక ఉన్మాదంగా అరుస్తోంది. సూర్యమిత్ర చెమ్మగిల్లిన కళ్ళతో నిస్సహాయంగా భార్యను చూస్తున్నాడు. పాప చనిపోయి కాదు కాదు పాపని అనాథ శరణాలయంలో వదిలిపెట్టి నెల రోజులు. ఈ నెల రోజుల నుంచి హారిక కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూనే ఉంది. ఒకరోజు సూర్యమిత్ర స్నానం చేస్తుండగా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అతను కంగారుగా కారు తీసుకుని భార్య కోసం రోడ్లన్నీ గాలించి విఫలుడయ్యాడు. చివరికి ఎవరో చెప్పారు ఆమె శ్మశానం వైపు వెళ్తుంటే చూశామని. సూర్యమిత్ర ఆదుర్దాగా శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడ కనిపించిన దృశ్యం చూసి స్థాణువయ్యాడు. కనిపించిన మట్టి దిబ్బనల్లా తవ్వుతుంది హారిక. గోతులలో నుంచి బయటపడిన ఎముకలను చూసి నా పాప కాదు, నా పాప కాదు అని గొనుక్కుంటోంది. సూర్యమిత్రని చూడగానే ఆవేశంగా అతను షర్టు కాలర్ పట్టుకొని గుంజేస్తూ, నా పాప ఎక్కడుంది? ఆ రోజు అక్కడ నుంచి హారికను ఇంటికి తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాడని. భార్య వాలకం చూస్తే ఆమె పిచ్చిదవుతుందేమోనని భయం వేస్తోంది సూర్యమిత్రకి. నా పాపని నాకు తెచ్చివ్వండి, హారిక అరుస్తూ అతని షర్టు పట్టి గుంజడంతో అతను ఆలోచనలలో నుంచి తేరుకుని తల విదిలించాడు. భగవంతుడు నిర్దయుడు హారిక, మనకి పాపని ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకున్నాడు. చచ్చిపోయిన పాపని బ్రతికించడానికి నేనేం దేవుడినా చెప్పు? నువ్వు చదువుకున్న దానివి, అర్థం చేసుకో. భార్యని గుండెలలో పొదువుకుని అనునయంగా ఆమె తల నిమరసాగాడు. హారిక వెక్కి వెక్కి ఏడుస్తోంది. కన్న తల్లికి ఒక్కతే పాప, పిల్లలు లేని వాళ్ళకి లోకమంతా బిడ్డలే. నువ్వు కావాలనుకుంటే మనం ఎవరినైనా పెంచుకుందాం.
అనాథ శరణాలయంలో ఒక చక్కని పాపను చూశాను. ఎవరో పెద్దింటి అమ్మాయి, పెళ్లి కాకుండానే కని వదిలేసిందట. నువ్వు కావాలనుకుంటే ఆ పాప మనదవుతుంది. ఆ పాపలో చనిపోయిన మన పాపను చూసుకో. నెల రోజుల క్రిందట అనాథ శరణాలయంలో వదిలేసిన తమ పాపని సమయం వచ్చింది కనుక ఇప్పుడు తెచ్చుకోవచ్చు అనుకున్నాడు. భార్య ఆవేదన చూడలేని సూర్యమిత్ర భర్త చెప్పిన దానికి హారిక సమ్మతించలేదు. అలాగని తిరస్కరించనూ లేదు. మౌనంగా ఉండిపోయింది. వారం రోజులు గడిచాయి. ఈ వారం రోజులలో హారికలో మార్పు వచ్చింది. గతంలో లాగా అస్తమానం ఏడవడం లేదు, ఆలోచిస్తోంది. ఆ రోజు ఆమె భర్త దగ్గరికి వచ్చింది. మీరు చెప్పారే, ఆ పాపని మనం తెచ్చుకుందాం. భార్యలోని ఈ మార్పు సూర్యమిత్రని సంతోషపెట్టింది. క్షణం ఆలస్యం చెయ్యకుండా భార్యతో కలిసి బయలుదేరాడు. దారి పొడవునా భార్యని ఉత్సాహపరుస్తూ మాట్లాడాడు. చాలా రోజుల తర్వాత హారిక పెదవులపై చిరునవ్వు అతడికెంతో తృప్తిని కలుగుజేసింది. మాటల మధ్య అడిగింది ఆమె, ఆ పాపకి వయసు ఎంత ఉంటుంది? రెండు నెలలు. క్షణం ఆలోచించి అన్నాడు. కనగానే వదిలేసిందా ఆ మహాతల్లి? నవమాసాలు మోసి కన్నపాపని పురిటికందుగా ఉండగానే వదిలేయటానికి ఆ రాక్షసికి చేతులెలా వచ్చాయో నిరసనగా అంది. తన ముఖంలో మారుతున్న రంగులను భార్యకంట పడనీయకుండా చివ్వున ముఖం తిప్పుకున్నాడు సూర్యమిత్ర. ట్రాఫిక్ జామ్ అయినట్టుంది. ముందున్న వాహనాలన్నీ నిలిచిపోవడంతో సూర్యమిత్ర కూడా తన కారు ఆపవలసి వచ్చింది. అమ్మా, ధర్మం చెయ్యండమ్మా, అవటి పిల్లపై కనికరం చూపించండమ్మా, దీనంగా వినపడుతున్న బిచ్చగాడి స్వరం. బ్యాగ్ తెరిచి చిల్లర తీసి బిచ్చగాడి జోలిలో వెయ్యబోతున్న హారిక ఉలికిపాటుతో ఆగిపోయింది. పేవ్మెంటు మీద చింకి గుడ్డల మీద పడుకోబెట్టబడి ఉన్న ఆ పాప ఆ పాప నిశ్చేష్టురాలై వెడల్పైన కళ్ళతో చూస్తుందామె. గులాబీలు రాసిపోసినట్టు ఆ ఒంటి రంగు, కుడిబొగ్గు మీద ఉన్న కుంకుడు గింజంత పుట్టుమచ్చ. తన పాప, చనిపోయిన తన పాప ఇక్కడ ఈ బిచ్చగాడి దగ్గర. ఏవండి? ఆతనాతంలా ఉందామె పిలుపు. అటు చూడండి, మన పాప. భార్య చూపించిన వైపు చూసిన సూర్యమిత్ర ఉలిక్కి పడ్డాడు. ఆ పాప మన పాప, చచ్చిపోయిన మన పాప ఆ బిచ్చగాడి దగ్గరికి ఎలా వచ్చింది? ఆమె స్వరంలో దుఃఖం గరగరలాడుతోంది. ఆ పాప తమ పాపే. సూర్యమిత్ర సులభంగానే గుర్తుపట్టాడు. అతను తనలో పొంగి పొరలుతున్న బాధా వేదనలను ఒక గుటక వేసి ద్రిగమింగుతూ అన్నాడు. మన పాప చనిపోయింది హారిక. ఆ పాప ఆ బిచ్చగాడి కూతురై ఉంటుంది. నో, హారిక గట్టిగా అరిచింది. నా పాప చనిపోలేదు, ఆ పాప నా పాపే. ఆమె భర్త వారించేలోగానే చటుక్కున డోర్ తీసుకుని దిగేసింది. అమ్మా, ధర్మం చేయండమ్మా, అవటి పిల్లపై కనికరం చూపించండమ్మా. బిచ్చగాడు కారులో నుంచి దిగిన హారికను చూసి ఆశగా ఆమె వైపు సత్తు గిన్నెను చూపాడు. హారిక బ్యాగ్లో నుంచి చేతికి అందిన నోట్లు తీసి ఆ గిన్నెలో పడేసింది. అన్ని నోట్లు ఎన్ని వందలుంటాయో బిచ్చగాడు వికసించిన ముఖంతో ఆత్రంగా లెక్క పెట్టుకుంటున్నాడు. నిజం చెప్పు, ఆ పాప నీ పాపేనా? తీక్షణంగా చూస్తూ అడిగింది హారిక. నా పాపేనమ్మా, నా పెళ్ళాం ప్రసవించింది, తొలిచూరు బిడ్డ. ధర్మప్రభువులు మీరు చల్లగా ఉండాలి. ఐదు వందల రూపాయలను ఐదు పైసల్లా తనకి ముష్టి వేసిన హారికకి చేతులెత్తి దన్నం పెట్టాడు వాడు. అబద్ధం, ఆ పాప నీ పాప కాదు, గద్దించిందామె. ఈసారి బిచ్చగాడి ముఖంలో భయం కనిపించింది. నిజం చెప్పు, దుఃఖం నిండిన స్వరంతో ఆమె ప్రాధేయపూర్వకంగా అడుగుతూ బ్యాగ్లో నుంచి మరో నోట్ల కట్ట తీసి విసిరేసింది. ఆ డబ్బుని ఆదుతాగా అందుకున్నాడు వాడు. అనాథ శరణాలయం నుంచి కొనుక్కున్నాను. నేను అడుక్కుంటుంటే దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని బ్రతకరాదా అని ఈసరించేవారమ్మగారు. పాపను నేను తెచ్చుకున్నాక పాపను చూసి జాలిపడి నాకు ముష్టి వేస్తున్నారమ్మగారు. హారిక ఇచ్చిన డబ్బే వాడి చేత నిజం పలికించిందో లేక ఆమె కళ్ళల్లోని నీళ్లు వాడిలోని నిజాయితీని వెలికి తీసిందో తెలియదు. హారిక బ్యాగ్లోని డబ్బంతా వాడి ముందు కుమ్మరించింది. ఈ డబ్బంతా తీసుకుని పాపని నాకివ్వు. బిచ్చగాడి సమాధానం కోసం ఆగకుండా చింకిగుడ్డల మధ్య ఉన్న పాపని అపురూపమైన పెన్నితిలా చేతుల మధ్యకు తీసుకుంది. పాలిపోయిన ముఖంతో నిలబడి ఉన్న సూర్యమిత్ర దోషిలా తల వంచుకున్నాడు. ఆమె అతడి చేతిలోని కారు తాళాలను విసురుగా లాక్కుంది. హారిక, అతను ఆదుర్దాగా పిలిచాడు. హారిక ఆగలేదు. పాపతో సహా కారెక్కి కారు స్టార్ట్ చేసింది. హారిక! సూర్యమిత్ర ఆమెను ఆపాలని కారు దగ్గరికి పరిగెట్టాడు. కారు సంధించి విడిచిన బాణంలా ముందుకు దూసుకుపోయింది. అనాథ శరణాలయంలో ఆమెకు కావలసిన వివరాలు లభించాయి. ఆ పాప తన పాపే. హారిక దుఃఖోద్వేగంతో కంపించిపోతోంది. పాప చనిపోయిందని డాక్టర్ చెప్పినప్పుడు కూడా అంత దుఃఖం కలగలేదామెకు. నవమాసాలు మోసి రక్తం చిందించి కన్న తన పాప తల్లి తను ఉండగానే అనాథగా అనాథ శరణాలయంలో చేర్చబడడానికి కారణం పాప అంగవైకల్యం. ఒక బిచ్చగాడు బ్రతకడానికి డబ్బు సంపాదించి పెడుతున్నది పాప అంగవైకల్యమే. చెంపల మీద నుంచి కారే కన్నీటిని తుడుచుకోవడం మర్చిపోయింది హారిక.
భార్య కోసం వెతికి వెతికి విఫలుడై ఆమె ఇంటికి వెళ్ళి ఉంటుందనే ఆశ ఏమోలో రెపరెపలాడుతుంటే ఆటోలో ఇంటికి చేరిన సూర్యమిత్ర ఎదురుగా కనిపించిన హారికను చూసి ముందుకు అడుగు వెయ్యలేకపోయాడు. హారిక గుండెలకు దగ్గరగా పాపని పొదువు పట్టుకుని ఉంది. ఎడమ చేతిలో సూట్ కేస్. హారిక! అతను ఆమె దగ్గరగా వెళ్ళాడు. నన్ను క్షమించు. అతని కళ్ళల్లో నీళ్లు. ఎందుకిలా చేశారు? పాపని కన్న తల్లిని నేనుండగా అనాథనెందుకు చేశారు? అవిటిదానిగా పుట్టడం అది చేసుకున్న పాపమా? ఈ అవిటి పిల్ల మీ బిడ్డ అని చెప్పుకోవడం మీకు నామర్దా కదూ? అందుకే కదూ దాన్ని అనాథ శరణాలయంలో వదిలిపెట్టి నిశ్చింతగా చేతులు దులుపుకున్నారు. పాప కంటే పెద్ద అంగవైకల్యం మీకు ఉంది. అంగవైకల్యం గల పాప మీ బిడ్డ అని చెప్పుకోవడానికి నోరు లేని మోగవారు. అలాంటి పాపకి మనస్థైర్యాన్నిస్తూ అండగా నిలబడలేని కుంటివారు మీరు. కన్నబిడ్డని గుండెలకు హత్తుకోవడానికి మీకు చేతులు లేవు. మీరంటే నాకు అసహ్యం. అందుకే నేను నా పాపతో సహా ఇక్కడ నుంచి మీకు దూరంగా, మీ నీడ కూడా మాపై పడనంత దూరంగా వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాను. హారిక! పసివాడిలా ఏడుస్తూ ఆమెను చుట్టేశాడు సూర్యమిత్ర. నేను చేసిన పాపం క్షమించరానిది. నన్ను నువ్వు క్షమించగలిగితే పాపకి తండ్రిగా నాకు స్థానమియ్యి, ఈ వికలాంగుడికి చేయూతనియ్యి. అతను ఏడుస్తున్నాడు. మనసు నావరించుకుని ఉన్న మంచు తెరలు కరిగిపోయేలా ఏడుస్తున్నాడు. హారిక తడికళ్లతో అతని వైపు చూసి ఓదార్పుగా అతని భుజంపై చెయ్యి వేసింది. అతను పాపతో సహా ఆమెను గుండెలో పొదువుకున్నాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.